Hi friends, welcome to my channel. DRDO నుండి ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదు అండ్ డైరెక్ట్ ఇంటర్వ్యూ, అది కూడా మనం ఇంటి నుండే ఇంటర్వ్యూ చేసుకునే అవకాశం, అంటే ఆన్లైన్లో మాత్రమే ఇంటర్వ్యూ ఉంటుంది. అండ్ దీనికి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసి మీకు ఇస్తారనమాట పోస్టింగ్ అనేది. శాలరీ మనకి 37,000 per month plus house rent allowance ఇస్తారండి. అండ్ దీనికి బీటెక్, ఎంటెక్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Government of India, Ministry of Defence కింద పనిచేస్తున్నటువంటి Defence Research and Development Organisation DRDO Chandipur, ఇక్కడి నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందనమాట. ఆన్లైన్ ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుందండి, ఎటువంటి ఎగ్జామ్ ఉండదు. అది కూడా మనకి వీడియో కాన్ఫరెన్స్, వీడియో అంటే ఆన్లైన్లోనే ఇంటర్వ్యూ జరుగుతుంది. ఏ పోస్టులకి అంటే జూనియర్ రీసెర్చ్ ఫెలో పోస్టులు అనమాట. సో ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. దీనికి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. సెలక్షన్ అనేది ఓన్లీ ఇంటర్వ్యూ బేసిస్లోనే తీసుకుంటాను క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు చూడండి ఇక్కడ. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. సబ్జెక్ట్ ఆఫ్ ఫెలోషిప్ ఏంటంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్, అంటే ఈసీఈ వాళ్ళకి. నంబర్ ఆఫ్ ఫెలోషిప్ 2 ఉన్నాయి. క్వాలిఫికేషన్ ఏంటంటే graduate degree in professional course BE BTech in electronics అంటున్నారు కదా, ప్లస్ మీకు గేట్ అనేది ఉండాలి. అంటే బీటెక్ చేసి గేట్ క్వాలిఫికేషన్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర గేట్ లేదనుకోండి, ఎంఈ ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా ఈసీఈలో అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి డ్యూరేషన్ ఆఫ్ ఫెలోషిప్ ఎంత ఉంటుందంటే 2 ఇయర్స్ ఉంటుందండి. May be extended further and upgraded to SRF, అంటే మీకు సీనియర్ రీసెర్చ్ ఫెలోకి అప్గ్రేడ్ చేస్తారు. మీకు ఎక్స్టెండ్ అవుతుంది, అవ్వకపోతే కనుక ఎస్ఆర్ఎఫ్కి అవుతుంది. కాబట్టి మనకి జాబ్ తీసేయడం అనేది ఏముండదు అనమాట. దీనికి age limit minimum 18 years, maximum 28 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. సో ఏజ్ రిలాక్సేషన్తో కలుపుకొని మీరు చూసుకోవచ్చు. దీనికి మనకి ఈ 2 ఇయర్స్లో స్టైఫండ్ అనేది 37,000 పర్ మంత్ పే చేస్తారు. ప్లస్ హౌస్ రెంట్ అలవెన్స్ కూడా వాళ్ళే ఇస్తారు. అండ్ మెడికల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్నమాట యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్. దీనికి మనం అప్లై చేయాలంటే అప్లికేషన్ ప్రొసీజర్ ఏంటంటే మనం ఎటువంటి కొరియర్ చేయడం కానీ పోస్ట్ చేయడం కానీ ఏమీ లేదండి. చాలా సింపుల్గా ఇస్తున్నారు. Application form can be downloaded from the website. Application అనేది మనం వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవాలి. అది కూడా ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అప్లికేషన్ కూడా ఇందులోనే ఇస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు. చూడండి, ఇదే అప్లికేషన్ ఫామ్ అనమాట. ఇక్కడ మీ ఫోటో అంటించండి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించి సబ్ ఇది ఫెలోషిప్ ఏంటనేది రాయండి, అడ్వర్టైజ్మెంట్ నెంబర్ రాయండి, ఫుల్ నేమ్ అన్నీ కూడా బ్లాక్ లెటర్స్లో, అంటే క్యాపిటల్ లెటర్స్లో మీరు అప్లికేషన్ ఫిల్ చేయండి. Name, father's name, mother's name, spouse name, gender, caste, date of birth, age, address ఇవన్నీ కూడా, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, నెక్స్ట్ మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ ఇవ్వండి. ఇవన్నీ కూడా ఫిలప్ చేసి మీరు ఇక్కడ సైన్ చేయండి, డేటు, ప్లేస్ ఇచ్చేసి మీరు ఎలా పంపాలి దీన్ని అంటే మనము ఓన్లీ ఈమెయిల్. చూడండి, duly filled application as per format, ఇప్పుడు మనం చూపించిన format in the advertisement through email prior to online interview. So మీరు ఈమెయిల్ చేస్తే చాలు. Last date for receipt of application forms by email 8th October. 8th October వరకు కూడా ఈ మెయిల్ ఐడి ఉంది కదా, admin.pxe@gov.in. ఈ మెయిల్ ఐడికి మీరు మీ పీడిఎఫ్ అవన్నీ కూడా ప్రింట్ తీసినవి, అప్లికేషన్తో పాటు మీ టెస్టిమోనియల్స్ కూడా పంపించండి ఈ మెయిల్ ఐడికి. అండ్ మీరు at the time of joining ఈ ఒరిజినల్స్ అన్నీ కూడా, ఫోటో కాపీస్ అన్నీ, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకెళ్ళాలి. Application received by email only will be accepted. So only email ద్వారానే అప్లై చేయమని చెప్తున్నారు అనమాట. మీకు చాలా సింపుల్గా ఇస్తున్నారు వాళ్ళే అప్లికేషన్ ప్రాసెస్, కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇక్కడ కండిషన్స్, జనరల్ కండిషన్స్ అన్నీ కూడా ఇచ్చారు, మీకు చెక్ చేసుకోవచ్చండి. మీకు లాస్ట్ డేట్ అనేది 8th October and tentative date of online interview 22nd October కూడా మెన్షన్ చేసేస్తున్నారు, ఇంటర్వ్యూ డేట్ కూడా. సో మీరు ఇప్పటి వరకు కూడా మీరు ప్రిపేర్ అయిపోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఉంటుందండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్, చాలా మంచి అవకాశం. DRDO మనకి తెలుసు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. అయితే దీనికి మనకి ఫెలోషిప్ అవగానే మళ్ళీ సీనియర్ ఫెలోకి ఇస్తారు. సో మనకి తీసేస్తారన్న భయం ఏం లేదండి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, బీటెక్ ఉండి గేట్ ఉన్న వాళ్ళు, లేదంటే ఎంటెక్ ఉన్న వాళ్ళు, ఈసీఈ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఛాన్స్ మిస్ చేసుకోకండి, ఇమీడియట్గా అప్లై చేసుకోండి.